నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఆడగొర్రెల వధను నిషేధిస్తూ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ జారీ చేసిన ఉత్తర్వు గొర్రెల మార్కెట్లో ధరలు పెంచడానికి కారణమయ్యింది. వివరాలేకి వెళితే గొర్రెల పెంపకాన్ని ప్రోత్సహించడానికి మంత్రిత్వ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో వినియోగదారులు మొగ గొర్రెలను కొనుగోలు చేయవలసి వస్తుంది. ఇది ధరల పెరుగుదలకు దారితీసిందని చెప్పి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైటీలకు ఇష్టమైన వంటకం ఆల్ నయీం గొర్రె రకం. ఈ గొర్రె ధర ప్రస్తుతం నూట ముప్పై దినార్ల నుంచి నూట డెబ్బై దినార్లుగా ఉంది. ఆ తర్వాత షెఫాలి గొర్రె రకం వంద నుంచి నూట ముప్పై దినార్లు ఉంది. రంజాన్కు ముందే ఇటువంటి ధరలు ఉంటే, రంజాన్ నెలకు ముందే గొర్రెల ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉంటే రంజాన్ నెలలో పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మంత్రిత్వ శాఖ వెంటనే తన యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఆడగొర్రెలను కూడా వధించే విధంగా కొత్త నిర్ణయాన్ని జారీ చేయాలని చెప్పి కువైట్ లో ఉన్న వ్యాపారస్తులు, ప్రజలు, వినియోగదారులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి కువైట్ మంత్రిత్వ శాఖ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.